4 సంవత్సరాల నుంచి శ్రీశైలం పోయేద్దాం అనుకుంటే మాకు అస్సలు కుదరలేదండి. కానీ ఇన్నాళ్ళకి ఆ నాయన దర్శన భాగ్యాన్ని అయితే కలిగించాడండి. మేమైతే 6 గంటలకి శ్రీశైలం అయితే బయలుదేరామండి. ఇంకా దారిలో కొంచెం అయితే మంచు బాగా పట్టేసరికి కొంచెం లొకేషన్ బాగుందని చెప్పేసి కొంచెం క్లిప్ అయితే తీశాను. ఇలాంటి వీడియోలు కొంచెం అయితే అక్కడక్కడ శ్రీశైలంలో అయితే మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా, మా సబ్స్క్రైబర్స్ అందరికీ, మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే దోర్నాల్లో టీ తాగడానికి ఆగామండి. అంటే ఉదయాన్నే మేము బయలుదేరాం కదా, ఇప్పుడు 6 గంటలకు బయలుదేరాం కదా, టీ తాగాలి కదా అని చెప్పేసి అక్కడ ఆగాం దోర్నాల్లో ఒక హోటల్ దగ్గర. మా వారు మా అమ్మాయి అయితే టీ తాగారు, నేను మా అబ్బాయి కూడా తాగాడు. నన్ను తాగమంటే నేనైతే తాగలేదు, ఎందుకంటే కారు వాసన నాకు కూడా పడదండి. కారు ఎక్కిన కాడి నుంచి కొంచెం ఉలకరించినట్టు ఉంటుంది. ఒకసారి అయితే వాంతి అయితే ఇంకా వాంతి అయిపోతే ఇంకా కొంచెం ధైర్యంగా ఉండగలను. ఇప్పుడు మార్కాపురం దాటామండి. ఇప్పుడైతే దోర్నాల రోడ్డు ఇదంతా. దోర్నాల దాటిన తర్వాత చూస్తున్నారు కదా, నిజంగా ఎన్ని సంవత్సరాలు, దాదాపు 4 సంవత్సరాలు అవుతుందండి శ్రీశైలం పోయిరాక. ఎప్పుడు అనుకున్నా కానీ పోవడానికి ఏదో ఒక ఆటంకం జరుగుతూనే ఉంది ఆ నాయన దర్శనం చేసుకోవడానికి. ఈ మధ్య ఆ శివయ్య స్తోత్రం, అమ్మవారి శ్లోకాలు విన్న తర్వాత ఆ నాయన కరుణించాడు మమ్మల్ని, శ్రీశైలం దర్శన భాగ్యాన్ని ఆయన కలిగించాడు. ఇప్పుడైతే మాత్రం దోర్నాల చెక్ పోస్ట్ అండి ఇది. చెక్ పోస్ట్ దగ్గర ఉంటుంది కదా, కారు కొంచెం ఆపేసి వాళ్ళకి బిల్లులు కట్టి అందుకని ఆపాడు. ఇప్పుడైతే దోర్నాల దాటిన తర్వాత ఫారెస్ట్ అండి, కొంచెం మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా కొంచెం చూపించాను నేనైతే మాత్రం. చూసారా, మనం ఆ ప్రకృతి అందాలు, ఆ కొండల్లోంచి మనం పోతుంటే మన మనసు ప్రశాంతంగా ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, ఒక మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. ఇప్పుడైతే సాక్షి గణపతి కాడికి వచ్చామండి. గణపతిని దర్శించుకుందామని. ముందుగా కొబ్బరికాయ బయట కొట్టుకోవాలా, వాళ్ళు చెప్తారు బయట కొట్టుకున్నామా లోపల కొట్టడానికి లేదని చెప్పేసి, ఫోటోలు వీడియోలు తీయడానికి కూడా లేదని చెప్పేసి ఆ బోర్డు కూడా పెట్టారు చూడండి. అందుకని చెప్పి నేనైతే మాత్రం కొంచెం దూరం నుంచి అయితే కొంచెం తీసానండి, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి.
ఇది చూడు ఒకసారి మా తిరుగు కొంచెం.
పొరపాటున ఎవరైనా లోపలికి ఫోన్ అయితే తీసుకెళ్ళచ్చు, కానీ వీడియోలు అయితే లోపల దాకా తీయకూడదండి. ఫోన్ లాగేసి ఉండీలు వేసేస్తారు, ముందుగానే చెప్తున్నాను మీకు. స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తాం కదండి, అక్కడ షాపులు ఉంటాయి కదా, షాపుల దగ్గర ఏంటి అంటే చిన్న చిన్న కుండీల్లో ఎన్ని రకాల మొక్కలు పెంచుతున్నారు, ఏం మొక్కలో కానీ మనకైతే తెలియదు, కానీ కొనుక్కెళ్ళే వాళ్ళు కొనుక్కెళ్తారు. ఇక్కడైతే మామిడికాయలు, ఇక్కడ రొట్టె ముక్కలు ఎర్రంగా పెట్టారు, ఏంటియో మనకి తెలియదు అసలు, మరి వాటి పేరు కూడా తెలియదు. ఇక్కడైతే ఎలక్కాయలు కాడి నుంచి ఉసిరికాయలు, ముక్కలు అయితే మాత్రం చిన్న చిన్న గ్లాసులో, మామిడికాయ ముక్కలు చిన్న చిన్న గ్లాసులో కోసి పెట్టి అమ్ముతున్నారు. ఉప్పు కారం చల్లేసి చాలా టేస్ట్గా ఉన్నాయండి. మా అమ్మాయి తీసుకుంటే మా వారైతే ఒక ముక్క తింటున్నాడు. అక్కడ ఉసిరికాయల కాడి నుంచి నాకు కూడా ఇచ్చింది మా అమ్మాయి, తినమ్మా అని చెప్పేసి నేను మా వారైతే తినేలా దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అదే శ్రీశైలం బయలుదేరుతున్నామండి. చూసారు కదా, శ్రీశైలం అయితే ఎంటర్ అయిపోయాము. నిజంగా స్వామివారి అదృష్టం ఉంటేనే స్వామిని దర్శించుకోగలమండి. ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా అక్కడికి పోయి శ్రీశైలం పోయి అక్కడ అడుగు పెట్టగానే ఇవన్నీ మర్చిపోయి మనసు ప్రశాంతంగా హ్యాపీ. ఇప్పుడైతే కళ్యాణ కట్ట అంటారు కదండి, గుండు చేయించుకునేదాన్ని కళ్యాణ కట్ట అంటారు. అక్కడికైతే వెళ్తాను, ఎందుకంటే మా వారు గుండు చేయించుకోవాలా. ప్రతిసారి శ్రీశైలం వెళ్ళిన ప్రతిసారి గుండు చేయించుకునే మొక్కుబడి అయితే ఉంది. అక్కడ గుండు చేయించుకున్న తర్వాత మా వారు స్నానం చేసి బట్టలు అవి మార్చుకొని ఇంకా మాత్రం దర్శనం దగ్గరికి వెళ్ళామండి. 200 రూపాయల టికెట్లు తీసుకొని అక్కడికి వెళ్తే వాళ్ళు 11 గంటలకు టికెట్లు తీసుకుంటే వాళ్ళు 1 గంటకి రమ్మని చెప్పారు. అంటే ఏమో తెలియదు, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి మేమేం చేసాము, ఇంకా రోపే దగ్గరికి అయితే వచ్చి ఇలా రోపే ఎక్కామండి. మేము రోప్ ఎక్కడానికి వచ్చామండి. ఒక్కొక్క మనిషికి టికెట్ రాను పోను 80 రూపాయలంట. చాలా బాగుంది. అంటే మనం వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే మళ్ళీ రిటర్న్ టికెట్ కూడా ఇస్తారు. మనం అక్కడికి వెళ్ళి మన పని చూసుకొని ఎప్పుడైనా రాని 24 గంటల లోపల అదే టికెట్ మీద మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి వదిలిపెడతారు. ఈ సిస్టమ్ అయితే బాగుందండి. కానీ 80 రూపాయలే. టికెట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. అందుకని చెప్పేసి ఒకసారి మాకు కూడా కొంచెం అంత దూరం భయం కదా అని చెప్పేసి ఎక్కామండి. ఇప్పుడైతే అక్కడ దిగిన తర్వాత పాతాళ గంగలోకి అంటే ఇది బోట్ షికారు కూడా ఉందండి. బోట్ షికారు కూడా ఉంది. మేము పోదాం అనుకున్నాం కానీ మాకేంటంటే సమయం కుదరలేదు. అందుకని చెప్పేసి బోట్ ఎలా పోతుంది కదా అని చెప్పేసి కొంచెం అయితే వీడియో తీశాను. చాలా అసలు మనసు భలే ప్రశాంతంగా ఉందండి ఆ గంగమ్మ తల్లిని చూస్తూ ఆ బోట్ చూస్తుంటే. మీకు కూడా చూపించిన ఉంటుందని చెప్పేసి కొంచెం అయితే తీశానండి. మా అమ్మాయి పోదాం నాన్న బోట్ షికారు అంది, కానీ మాకు టికెట్ల సమయం కుదరట్లేదని చెప్పేసి ఈసారి పోదాంలమ్మా. లోపల అక్క మహాదేవి గుహలు కూడా ఉంటాయి అంటండి, అవి చూడాలంటే ఒక రోజు అయితే ఉండాలి. మేము ఏంటంటే పొద్దున పోయి సాయంత్రం వద్దామని చెప్పేసి వెళ్ళాం కాబట్టి కుదరలేదు. ఈసారి అయితే చూద్దాం.
రా నువ్వు.
పనిసింది నేనైతే అప్పుడు అల్లటి పోయి పడపోయాం మేము కింద. అలా ఉండలేసాం. 94 అప్పుడు పైకి అల్లక్కడుకునే నీళ్ళు. ఎంత ఉంది టైం? ఆహా, కోట నీళ్ళు లేవు అసలు. నీళ్ళంతా తగ్గిపోయింది, తగ్గిపోయింది.
అబ్బా, జగేంద్ర స్వామి ఉన్నాడు చూడండి, శివాడా ఆడా.
గంగమ్మ దగ్గరికి వెళ్ళి కాస్త నీళ్ళు నెత్తిన చల్లుకొని అమ్మవారికి నమస్కారం, గంగమ్మ తల్లికి నమస్కారం చేసుకొని అయితే మళ్ళా రోపేలో రిటర్న్ అయ్యామండి. నిజంగా బాగా కొంచెం ఆనందంగా ఉందండి. ఎందుకంటే కొన్ని కొన్ని చిన్నపిల్లల్లాగా ఇలా ఎక్కి పోతుంటే అదొక ఆనందం కదండి. అందుకే నాకైతే మాత్రం హ్యాపీగా ఉందండి.
ఈ వీడియో ఒకటిది.
ఉండు తీస్తా ఒక్క నిమిషం. నీ ఫోన్లో తీసానా? ఈ బొమ్మ తీసుకుందామా ఇప్పుడు? ఏం బొమ్మ అసలు నాకు కూడా గుర్తులేదు.
ఆవు, ఆవు దూడ
ఆవు దూడ
ఇంట్లో పెట్టుకుంటే మంచిది.
చూద్దాం, అందుకే చూస్తా ఉన్నా. కొంచెం పెద్ద బొమ్మ అయితే బాగుంటుందేమో కదా, మరి చిన్నగా ఉంది.
అల్లదిగో పెద్ద బొమ్మ అది తీసుకుంటావా?
చూద్దాం.
హలో, లగేజ్ కవర్,
కామధేను బొమ్మ అండి మేము తీసుకున్నైతే డ్యామేజ్ ఏమైనా వస్తే ఎట్లా అని అంటేను చూపిస్తున్నాడండి. డ్యామేజ్ అయితే ఏం లేదండి.
లగేజ్ కవర్ లేడుంది. లగేజ్ కవర్ ఉందా బాబు?
ప్యాక్ చేస్తే ఇంకా
కవర్ ఉందా? లగేజ్ కవర్, కవర్ అది కవర్.
కవర్ అయితే ఉంది.
ఏం తీసుకుంటావా నువ్వు? ఇంకెళ్దామా? అల్లాడు తీసుకో గాజులు, బ్యాంగిల్స్. అల్లాడు అచ్చం గాజులు కొట్టుండదు బా. ఏ ఇంతలా సీజన్.
మేమైతే కామధేను బొమ్మ తీసుకున్నామండి. ఆ బొమ్మ అయితే 150 రూపాయలు చెప్పాడు, 130 రూపాయలకి అయితే ఇచ్చాడు. చాలా ఉన్నాయండి అన్ని హ్యాండ్ బ్యాగులు కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. కానీ ఇక్కడ మనం కొనలేమండి, ప్రతి ఒక్కటి రేట్ ఎక్కువ ఉంటుంది ఏదైనా సరే. ఇంకా సరే అని చెప్పేసి ఆ బొమ్మ వరకు అయితే తీసుకొని ఇంకా రిటర్న్ అయ్యామండి. మా షాపింగ్ అంతా అయిపోయి రిటర్న్ అయిపోయామండి. ఇదండి మా వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.